నీకు ఏదైనా వ్యాపారం చూస్తానన్నానుగా ఇదిగో సెల్ఫ్ ఎంప్లాయ్మెంట్ స్కీమ్ కింద నీకు బ్యాంక్ వారు అప్పించేట్టు ఏర్పాటు చేశాను నీ ఇష్టం వచ్చిన ఇండస్ట్రీ స్టార్ట్ చేసుకో థ్యాంక్ యూ సార్ మెనీ మెనీ థ్యాంక్స్ డాడీ ఇట్స్ ఆల్ రైట్ ఇంతకు ఏ వ్యాపారం స్టార్ట్ చేద్దాం అనుకుంటున్నావు స్టీల్ ఇండస్ట్రీ పెడదాం అనుకుంటున్నాను గుడ్ నేనదే చెబుదాం అనుకున్నా సుధాకర్ అందులో నన్ను వాచ్మెన్ గానో ప్యూన్ గానో వేసుకో అంత కర్మ నీకేం పట్టిందిరా అవును నీ మైనింగ్ బిజినెస్ ఏమైంది డాడీ నువ్వు అన్నట్టు ఎంతమైనా మట్టి తప్పగా మైకపడలేదు అందుకనే క్లోజ్ చేసి వచ్చేసాం ఇప్పటికైనా తెలిసి వచ్చింది చాలు సుధాకర్ అవసరం అయితే హరి సహాయం తీసుకో అలాగే కానీ నేను ఒకసారి ఇంటికి వస్తాను దేనికి డిపాజిట్ కరో కొంత డబ్బు కట్టాలిగా దానికి ఎందుకు ఇంటికి వెళ్ళో డాడీ కట్టేస్తారుగా నూనె రేక ఈ విషయం అన్నయ్యతో చెప్పాలి పైగా వ్యాపారంలో నాదంట కొంత డబ్బు ఉండాలిగా సుధాకర్ సొంత డబ్బుతో వ్యాపారం చేస్తే అచ్చురాదు అంటానికి నేను ఒక ఉదాహరణ అప్పు చేసి మొదలుపెట్టు ఇండస్ట్రీకి ఆయుష్ పెరుగుతుంది నో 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 దట్స్ వెరీ బ్యాడ్ సుధాకర్ అన్నట్టు ఏ వ్యాపారంలోనైనా కొంత సొంత డబ్బు లేకపోతే శ్రద్ధ బాధ్యతలు ఉండవు సుధాకర్ నువ్వు అనుకున్నట్టే కానీ థ్యాంక్ యూ సార్ నేను మీ ఊరికి వస్తాను దేనికి మీ ఊరిని మీ వాళ్ళని చూడడానికి ఏ రాకూడదా అబ్బే రాకూడదని కాదు అనుస్తామేంటి పల్లెటూరు చూసి చాలా లేదు నేను వస్తాను ఓకే త్వరగానే ఏమిటి త్వరమా నీ గంగాళాలన్నీ నిండే వరకు మేము గంగి గోళ్ళ నుంచోవాలా నేను అప్పుడప్పుడు పోయి అక్కడ కూకండి అయితే మా అందరికి ఒక బిందు ఇవ్వనమాట ఎందుకు ఇవ్వాలంటే మీలా ఐదు ఆరు మంది రెండు కొంపలు అమ్మాయి తెల్లారు లేచిన రగాయితు మీ ఇళ్లలో ఉండే ఊరు జనం అంతా వచ్చి మా ఒట్టేలు మీ పడి సోరమా పాలపొడి సోరమా అప్పల సోరమా నీళ్ళని వచ్చి ఈ గంగాళాల్లో ఉండే నీళ్ళన్ని పోసుకుపోతారా అందుకని మా ఇంట్లో ఉన్న పిల్ల మేక మంచి నీళ్ళు కూడా నోచుకోరన్నమాట ఇప్పటికైనా రాబోయే ఎలక్షన్లో మీరంతా కలిసికట్టుగా మీ మంచి మీరు తెలుసుకుని నన్ను ప్రెసిడెంట్గా ఎన్నుకోండి ఆకాశ గంగన పొలాల్లోకి దించుతాను పాతాళ గంగన మీ ఇళ్లలోకి పంపిస్తాను నిజం చెప్తున్నాను గాంధీ గారి మొహం చూసి నన్ను కనుక మీరు ప్రెసిడెంట్గా ఎన్నుకుంటే ఈ సిరిపురాన్ని గంగాపురంగా మార్చేస్తాను ఊరంతా గంగా ప్రవాహం అంటే ఊరంతా తప్పుడు మాటలు మాట్లాడుకు నీకు చేత కాదు ఈ గ్రామాన్ని మంచినీటి ఎద్దడి నుంచి రక్షించడానికి గత పది సంవత్సరాలుగా ఎన్ని ప్రణాళికలు ఇంటికో కుళాయి వంటింటికో కుళాయి చొప్పున అనేక అనేక ప్రణాళికలు నేను తయారు చేసి కూర్చున్నాను ఈ సంచి అయ్యే నిజం చెబుతున్నాను గాంధీ గారు మొహం చూసి మీరు గనక నన్ను రాబోయే ఎలక్షన్ లో ప్రెసిడెంట్ గా ఎన్నుకోకపోతే మీకు తాగడానికి మంచి నీళ్లే కాదు కాచడానికి కన్నీళ్ళు కూడా ఉండవు నేను ఎన్నుకుంటే మొత్తం అన్ని కన్నీళ్ళే